అందరికీ నమస్కారం అండి. నా పేరు అంకం శ్రీనివాస్, మూడో ward Janasena party municipal councillor, Ramachandrapuram municipality, Ramachandrapuram నియోజకవర్గం. అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా శరన్నవరాత్రుల మహోత్సవ శుభ సందర్భంగా రామచంద్రపురంలో మరి పార్క్ వద్ద వెలిసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రుల మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు మరి 9వ రోజు మహిషాసుర మర్దిని అవతారం సందర్భంగా గౌరవ పెద్దలు శ్రీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు ఈ గుడికి ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం రావడం జరిగింది. మరి మేమందరం కూడా గతంలో గుడిని మెయింటైన్ చేసిన పెద్దలుగా మరి మేమందరం కూడా ఇప్పుడు కొంతమంది పెద్దలు మెయింటైన్ చేస్తున్నారు. మేమందరం కలిసి మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే వారికి స్వాగతం పలికి మరి గుడిలో వారికి తీర్థప్రసాదాలు అమ్మవారి దర్శనం చేయించి తీర్థప్రసాదాలు అయ్యి ఇప్పించి సాగనంపడం జరిగింది. అందులో భాగంగానే అందరం కలిసి మా ప్రాంతంలో ఉన్న అందరం కలిసి గ్రూప్ ఫోటోగా దిగడం జరిగింది ఈరోజు. మరి కొంతమంది రాజకీయంగా మా ఎదుగుదలను చూసి ఓర్వలేక నేను గౌరవ పెద్దలు త్రిమూర్తులు గారితో కలిసి తీసుకున్న ఫోటోలో నేను మరి గుడి దగ్గర కూడా కనీస విచక్షణ లేకుండా వైసీపీ కండువాతోటి ఒక ఫేక్ ఫోటోని పెట్టి జనసేన కౌన్సిలర్ అయినటువంటి అంకం శ్రీనివాస్ గారు ఇవాళ వైసీపీలోకి జాయిన్ అయ్యారని, వైసీపీ తీర్థం పుచ్చుకున్నారని చెప్పి ఒక దుష్ప్రచారానికి వాళ్ళ నాంది పలికారు. ఇది ముమ్మాటికి తప్పు. రామచంద్రపురం నియోజకవర్గంలో మేము జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ కౌన్సిలర్గా మరి వివిధ అంశాల మీద పోరాడుతూ, ముఖ్యంగా మరి రామచంద్రపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వంలో మరి పెద్దలు శ్రీ వాసంశెట్టి సత్యం గారు మరి మాకు అన్ని విషయాల్లో కూడా మా వార్డు అభివృద్ధిగా కాకుండా అన్ని విషయాల్లో కూడా సహాయ సహకారాలు అందిస్తూ వెన్నంటి ఉన్నటువంటి ఈ ముగ్గురు నాయకత్వంలో మేము చాలా చక్కగా అన్ని విషయాల మీద కూడా పోరాడుతూ మేము అంతో అందంగా పరిపాలన కొనసాగిస్తున్నాం. ఇది చూడలేక, ఇది ఓర్వలేక కొంతమంది దొంగలు ఈ మధ్యకాలంలో మరి కౌన్సిల్ మీటింగ్లో గత 2-3 నెలల నుంచి కూడా మేము అనేక అంశాల మీద, ముఖ్యంగా జగనన్న లేఅవుట్లో జరిగిన అక్రమాల మీద పోరాటం చేస్తూ ఉన్నాం. దాని మీద మమ్మల్ని ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా ఈ రకమైన ఫోటోలు పెట్టి మా మనోధైర్యాన్ని దెబ్బతీయాలని, మా మీద లేనిపోయినటువంటి ఒక అపవాదిని ఈరోజు క్రియేట్ చేస్తున్నారు. అప్పుడు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్రంలో జనసేన పార్టీ ఉన్నప్పటికీ మరి రామచంద్రపురం నియోజకవర్గంలో శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వంలో, అలాగే మరి కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, మరి వారి తండ్రి సచిన్ గారి నాయకత్వంలో మేమందరం కూడా చక్కగా పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇలాంటి వదంతులు నమ్మొద్దని, భవిష్యత్తులో కూడా ఇలాంటివి కూడా ఊహించుకోవద్దని మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూడా చక్కగా జనసేన పార్టీలో చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మేము ముందుకెళ్తామని తెలియజేయడానికి సంతోషిస్తూ ఇలాంటి వదంతులు నమ్మొద్దని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.